చెప్పండి చెప్పండి చెప్పులే అంతలో ఇంకా 10 లక్షలు ఎత్తుకెళ్ళాడయ్యా.
సార్, ఈమెకి పిల్లలు కూడా లేరు సార్. ఈమెకి అసలు భర్త లేడు.
రెడీ.
అయ్యా గోపి సార్కి 10 లక్షలు అయ్యా. నేను ఊళ్ళో అన్నీ భోజేసుకొచ్చి ఏరమ్మన భోజేసుకొచ్చి డోకరా వాళ్ళు భోజేసుకొచ్చి ఏడబోతాడులే మన కులపాడే కదా అంట్లని పిల్లల్ని ఆడిస్తున్నాను అక్క, అక్క నీకెందుకు తెచ్చి నీకు అప్పు చెబుతాను అని అంటేను నేను గబక్కని ఇచ్చానయ్యా. ఇచ్చాక ఇదిగో ఇస్తున్నాను ఇదిగో ఇస్తున్నాను, ఈ నెల వచ్చాక ఈ నెల వచ్చాకని ఇప్పుడు 6 సంవత్సరాలు 6 సంవత్సరాలు మేమేం చాకరీ చేసి ఇగో మోకాళ్ళు పోయి ఇప్పుడు చాకరీ చేయలేక అవి ఇస్తే మేము తిన్నామని నడుము ఆపరేషన్ చేసుకుని షుగర్లు బీపీలు అవి నుంచి ఆడి మూలాలు అయ్యి మేము ఈ రకంగా చేసుకున్నామయ్యా. రోగాలు వచ్చి ఇంకా ఇస్తాడు కావాలని మేము చూసామయ్యా సార్.
శివండి, నేను ఆడపిల్ల గోపికి ఆడపిల్ల డబ్బులు తెచ్చి నా 10 లక్షలు ఇచ్చామండి. బళ్ళేకే తెచ్చి ఇచ్చామండి 10 లక్షలు. ఈ పూట అలా అలా అయినా పంపించేశాడండి. నా ఇంటికి వచ్చింది నా ఆడపిల్ల. నా మొగుడు లేకుండా నాకు క్యాన్సర్ వచ్చి చచ్చిపోయినా కానీ నా మొగుడు పిల్ల కాపురము పోగొట్టుకోకుండా నిలుపుకుని పెళ్లి చేసుకున్నాను సార్.
సార్, అయ్యే ఏమీ కాదండి, ఊళ్ళో వాళ్ళ దగ్గర అంటే స్కూల్లో పిల్లలకి అవసరం
చేసుకుంటే ఈ పూట మా పిల్లల్ని పంపించాడండి ఆ డబ్బుల కోసం. అవి
సార్. మామూలుగా ఇరుగు పొరుగులకి ఏడ కావాలి
ఇస్తాను, ఆ రోజు ఇస్తాను, ఈ రోజు ఇస్తాను, వచ్చే నెల ఇస్తాను, పై వచ్చే నెల ఇస్తాను అని గడిపాడండి.
కొద్దిగా ఇవ్వండి అమ్మా, నేను తీసుకొచ్చి ఇస్తానని చెప్పి తీసుకొని.
6 సంవత్సరాల నుంచి గడుపుతున్నాడు. 6 సంవత్సరాల నుంచి గడిపినా కాడ ఇస్తలేదు. ఈ పోయినా కాడ బళ్ళకి ఎన్నోసార్లు వచ్చానండి. బళ్ళకి తెచ్చి ఇచ్చాము 10 లక్షలు.
అవును,
ఆడపిల్ల డబ్బులు ఇచ్చాము. ఆడపిల్ల కాపురం పోయింది. ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళి ఇచ్చావు ఈ తేమాని గోపికి ఇచ్చాము.
డబ్బులు డాక్టర్లు తీసుకుని ఇచ్చి మా కాపురం అల్లకొల్లాలు అయిపోయినాయి సార్.
నిజం చెప్పు, అబద్ధం నీకెవరు
ఎంత ఇచ్చావు?
4 లక్షలు గోపి సార్కి.
ఎవరికి ఇచ్చా?
2 లక్షలు
మాది యాదలే.
అదే.
నా పేరు మువ్వా సుబ్బులు.
ఏమన్నాడు ఈయన? అన్నాడా డబ్బులు?
ఇస్తాను ఇస్తాను అంటున్నాడు. పిచ్చెక్కులు ఒకటి ఇచ్చాడు సారు. బ్యాంకి కాడ పిచ్చెక్కులు ఇయ్యి, నీకు ఎవరు ఇచ్చారని అన్నారు.
చెక్కులు ఇచ్చాడా? పిచ్చి చెక్కులు అయ్యి.
చెక్కులు అందరికి ఇచ్చాడండి, మా కాడ ఇచ్చాడండి చెక్కులు. చెక్కులు అయ్యి ఏ చెక్కులు అవి
మా దగ్గర కూడా ఉన్నాయి ఆ చెక్కులు కూడా చల్లలేదు సార్, బండిలోనే ఉన్నాయి. కావాలంటే
బండిలోనే ఉండి సార్
బండిలోనే ఉండి సారు.
చెక్కులు కూడా ఇచ్చారు సార్.
చెక్కులు కూడా ఇచ్చాడు.
నాకు మొగుడు.